హలో నమస్తే, welcome back our channel. ఈరోజు కాలీఫ్లవర్ కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం అండి. బంగాళదుంప వేసి కాలీఫ్లవర్ కర్రీని మనం తయారు చేసి చూసుకుందాము. దానికోసం అయితే ఒక కాలీఫ్లవర్ ఫ్లవర్ శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసి చేసుకుందాం అండి. ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పు అయితే నేను నానబెట్టి పక్కన పెట్టుకున్నాను, దాన్ని ఉడకబెడతానండి. టమాటాలు ఒక మూడు, ఒక బంగాళదుంప, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఈ వాటర్ అయితే నేను హీట్ చేస్తూ ఉన్నాను. ఈ హీట్ చేసిన వాటర్లో కాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకుందామండి. ఎందుకంటే ఈ కాలీఫ్లవర్కి డైరెక్ట్గా పైనుంచి అయితే మందులు కొడతారండి. దానివల్ల మనం అవి వేడి నీళ్ళు వేసి వాష్ చేసుకుంటే మాత్రం మనకి చాలా మంచిది. కాబట్టి మనం వేడి నీళ్ళు వేసుకొని మనం దాన్ని వాష్ చేసుకున్నామండి. ఇప్పుడైతే స్ట్రెయిన్ చేసుకున్నాము. స్ట్రెయిన్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకొని వేయించుకుందామండి. అలా దీని దీంట్లో మందులు డైరెక్ట్గా అయితే కొడతారండి. అందువల్ల మనం ఒక రెండు మూడు సార్లు కడుక్కుంటేనే అది మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక మసాలా కోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని వెల్లుల్లిపాయలు ఒక ఆరు, చిన్న అల్లం ముక్క, సోక్ చేసి పెట్టుకున్న ఆరు జీడిపప్పులు, ఇంకోండి ఈ విధంగా జీడిపప్పులు, ఒక రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకుందామండి పేస్ట్ లాగా. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పునైతే ఒక ఐదు నిమిషాలు ఉడకబెడదామండి. దాన్ని ఉడకబెట్టి వేసుకున్నట్లయితే మంచిగా మెత్తగా ఉంటాయండి, లేకపోతే అవి గట్టిగా ఉంటాయి. కాబట్టి మనం ఉడకబెట్టి దాంట్లో యాడ్ చేద్దాం కర్రీలో. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకున్నామండి. పాన్ తీసుకొని ఫైవ్ టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని బంగాళదుంప ఒక బంగాళదుంప తీసుకున్నాం కదా, దాన్ని ఇలా పీసెస్ కోసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకుందాం. వేయించుకొని వీటిని ఒక సైడ్కి పెట్టేసుకుందామండి. అదే పాన్లో మనం స్ట్రెయిన్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా మనం వేయించుకుందాం. వేయించుకొని దాన్ని కూడా ఒక సైడ్కి పెట్టేద్దాం. వేయించుకునేటప్పుడు కొంచెం సాల్ట్, పసుపు వేసి కాలీఫ్లవర్ ముక్కలు వేయించుకున్నట్లయితే మనకి సాల్టు, ఉప్పు, సాల్టును పసుపు దానికి పట్టుకుంటుందండి. ఇట్లా ఇట్లా వేయించుకోండి. వేయించుకొని దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో అయితే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాం. దానికంటే ముందు ఒక చిన్న బౌల్లో టూ టేబుల్ స్పూన్ల కారము, కొంచెం పసుపు, కొంచెం వేయించిన జీలకర్ర పొడి ఒక అర స్పూను, ధనియాల పొడి ఒక అర స్పూను, ఈ రెండు వేయించినవి కొంచెం వాటర్ పోసుకొని అలా కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకుందామండి ఆ కారాన్ని. అలా నానబెట్టుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి ఈ మసాలా దినుసులు. ఇలా మనం ఈ మసాలా దినుసులు మనం ఉపయోగిద్దాము కర్రీలో. ఒక బేలీవు, శనిమం చిన్న ముక్క, లవంగాలు రెండు, అన్నీ తక్కువ తక్కువ వేసుకోండి, ఎక్కువే అక్కర్లేదు, స్మెల్ కోసం అంతే. ఈ వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అల్లము టమాటో ముక్కలు అవి పేస్ట్ చేసి పెట్టాం కదా, దాన్ని దీంట్లో వేసేసుకుందాం. జీడిపప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేయించుకొని ఇదిగోండి ఇలా నూనె కొంచెం పైకి తేలే వరకు వేగిన తర్వాత మనం సోక్ చేసి పెట్టుకున్న కారం కూడా వేసేసుకుందామండి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. నూనె పైకి తేలే వరకు అయితే మాత్రం దీన్ని వేయించాలండి. అది మనకి కూరకు టేస్ట్ వస్తుంది చాలా, అది మాత్రం మీరు మర్చిపోవద్దు. నూనె కొంచెం పైకి తేలే వరకు కూడా మీరు లిడ్ క్లోజ్ చేసి దాన్ని వేగనివ్వండి. ఈ విధంగా ఇట్లా వేగితేనే మీకు కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. కాలీఫ్లవర్ని అనేక రకాలుగా చేసుకుంటూ ఉంటారండి. ఈ పద్ధతిలో చేసుకున్నట్లయితే మాత్రం మీరు పెళ్ళిళ్ళలో కానీ హోటల్స్లో కానీ ఇదే పద్ధతిలో చేసి మీకు ఇస్తూ ఉంటారు కర్రీస్. కాలీఫ్లవర్ కర్రీస్ చాలా బాగుంటుందండి. ఇది దేంట్లోనే తినొచ్చండి, చపాతీలో తినొచ్చు, పూరి, లాస్ట్కి పలావ్లో కూడా తినొచ్చు అండి, అంత బాగుంటుంది. ఎందుకంటే మసాలా చేసి మనం చేసాం కాబట్టి. లిట్లు వచ్చేసి కొంచెం నూనె పైకి తేలే వరకు కూడా వేగిద్దామండి. ఇదిగోండి అలా నూనె పైకి తేలిన తర్వాత సరిపోతుంది. ఇలా కలుపుకొని మనం బంగాళదుంప ముక్కలు వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని యాడ్ చేసేద్దాం. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. ఎప్పుడైనా కూడా కారం మీకు అడుగు అంటకూడదండి, మాడకూడదు. ఈ మసాలా వేగేటప్పుడు వాటర్ అయితే కంపల్సరీ ఉండాలండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తానండి, ఎందుకంటే అడుగు అంటున్నట్టయితే మీకు కూర టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అది మస్ట్ అండ్ should అండి. కొంచెం వాటర్తో అయితే వేయించాలి. వేగిన తర్వాత నూనె కొంచెం పైకి తేలుతుంది అనుకున్నప్పుడు మీ బంగాళదుంప ముక్కలు వేసి ఇదిగోండి ఈ విధంగా మనం వేయించుకున్న బంగాళదుంప ముక్కలు యాడ్ చేద్దాం. ఆ తర్వాత క్యాలీఫ్లవర్ పీసెస్ని కూడా యాడ్ చేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదండి, మంచి కలర్ఫుల్గా, ఎల్లోగా, వైట్గా, రెడ్గా తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా మనం యాడ్ చేసుకునే కంటే మనం శనగపప్పు ఒకటి ఉడకబెట్టి పెట్టి పక్కన పెట్టుకున్నామండి, దాన్ని కూడా అయితే దీంట్లో యాడ్ చేసేస్తాం. దాంట్లో వాటర్ ఉంటుంది కదండి, శనగపప్పు మనం ఉడకబెట్టుకున్నప్పుడు ఆ వాటర్ కూడా యాడ్ చేసేసేయండి. మీకు అప్పుడు వాటరు సరిపోతుంది కర్రీకి. ఈ విధంగా కలుపుదాం. మీకు సాల్టు కారం సరిపోతుందండి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. కారం అయితే సరిపోతుంది.
తప్పకుండా అయితే ట్రై చేయాల్సిన కర్రీ ఇది. ఎమ్మా టేస్ట్గా అయితే ఉంటుందండి ఇది. చూసారు కదా, ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దామండి కర్రీ. కొంచెం సిమ్లో పెట్టండి మీరు. ఇప్పుడు మనం సాల్ట్ అడ్జస్ట్ చేస్తున్నాను నేను. సిమ్లోనే ఉండాలండి, స్లో ఫ్లేమ్లో. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. వెరైటీగా తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కాలీఫ్లవర్ ఈ విధంగా మీరు చేసుకోండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే ప్రతి ఒక్క నేను పెట్టిన వీడియో మీకు అప్డేట్గా వస్తుందండి. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేయండి. అంతేనండి, కర్రీ అయితే మనకు మన ఫైవ్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే కాలీఫ్లవర్ బంగాళదుంప సెనగపప్పు కర్రీని ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోండి. మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. లాస్ట్లో ఫైనల్గా మీరు కొంచెం షుగర్ కానీ, బ్రౌన్ షుగర్ ఉంటే బ్రౌన్ షుగర్ కానీ, లేకపోతే మీ దగ్గర లేదనుకోండి బ్రౌన్ షుగర్, బెల్లము ఏదైనా సరే కొంచెం కొంచెం లాస్ట్లో టచ్అప్ అలా ఇచ్చారంటే అద్భుతమైన టేస్ట్ని అయితే మీరు వస్తుందండి ఈ కర్రీకి. ఇంకెందుకండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you watching my video. Bye bye.